తను మనదనములు గురునకు వినయంబున దారవోచి వేడ్క గురునిచే అనువైన బోధవడసిన గణమతి మంతునకు సాటి గలదాయి భువిని. లోకులు మృక్కవలదా చెవులావిని తన తరులనే తాననక ఏ మాటను వినక పరిపూర్ణత ధనరువానికి సాటి గలదాయి భువిని. లోకులు మృక్కవలదా చెవులావిని.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధని గుణతత్వ కందార్థ దరువులలో మనం నేటి నుంచి శిష్యుని లక్షణాన్ని ముచ్చటించుకోబోతూ ఉన్నాం. దీనికి మునుపు గురుని లక్షణం, పరిపూర్ణులైనటువంటి అశరీరులు, అహంరహితుల యొక్క లక్షణాన్ని వారు శిష్యునికి అందచేసేటువంటి బోధనా రీతిని చక్కగా తెలియజేశారు 11 కందార్థముల ద్వారా. నైశాలి అంటే ఘనమైనటువంటి బోధ తెలిసినటువంటి దీక్షిత సాంప్రదాయకులైనటువంటి గురువులు పరిపూర్ణమును ఎరుకను తెలియచేసి ఎలాంటి సంశయము లేకుండా, శంక లేకుండా ఎరుకను విడిపించగలరని, అలా నీ మదికి నాటినదా లేదా అని శిష్యుని హెచ్చరించి అత్యంతమైనటువంటి భయభక్తులతో గురు సార్వభౌమునికి సేవ చేయాలని తెలియజేసి, తదుపరి 12 అక్షరములతో ఉండబడేటువంటి మంత్రము, 16 అక్షరములతో ఉన్న మంత్రమును తెలియజేసినటువంటి వారే గురుదేవులని, ఈ రెంటినీ తెలియనటువంటి వారు గురువు కాదని. మొదటి మంత్రము పరిపూర్ణ భావాన్ని అందజేస్తుంది, రెండవ మంత్రము ఎరుకని గూర్చి తెలియజేస్తుంది అని. తదుపరి ఆ మంత్రముల యొక్క ద్వంద్వములు అంటే రెండు మంత్రముల యొక్క వాటి విధానాన్ని అవి ఏమి చెప్తాయి? తొలి మంత్రం ఏం చెప్తుంది? ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదని. రెండవ మంత్రము మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని శిష్యునికి దృఢం చేసినటువంటి గురుదేవులు తొలి మంత్రము యొక్క భావాన్ని ఎక్కడో వెతకవలసిన అవసరం లేదు, అది సర్వత్రా సర్వకాలముల యందు ఆవరణ రహితమై ఉన్నది. ఈ తన్మాత్రలతో కూడినటువంటిదే తదుపరి షోడశాక్షరి మంత్రము అని దృఢం చేసి, తొలి మంత్రము ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదని తెలియజేస్తుంది. రెండవది ఇది ఏ కాలమందునా లేనిది, ఇది కలలో దోచిన రూపము లాంటిది అని రెండో మంత్రం తెలియజేస్తుంది. కాబట్టి ఈ రెండు మంత్రములు తెలిసినటువంటి తెలివి ఏదైతే ఉన్నదో దానిని వీడమన్నారు. తదుపరి పరిపూర్ణము ఇదిగో అని ప్రత్యక్షంగా దర్శనం చేపించి అలా చేసి అలా సంజ్ఞను ప్రసాదించి ఇదిగో లేని ఎరుక అని చూపించినటువంటి గురుడే సరి, వారు గురుదేవులు. నన్ను రహితం చేయనటువంటి గురువు ఎందుకు అలాంటి బోధ అవసరం లేదు. శరణాగతుడైనటువంటి శిష్యుని అస్తమస్తక సంయోగం ద్వారా ఆ శిష్యుని యొక్క ఎరుకను తీసివేయాలి అని తెలియజేసి, పరిపూర్ణ బోధ ఎరిగినటువంటి వారిచే ఈ బోధ తెలిస్తేనే ఫలితం ఉంటుంది, లేనట్లయితే ఫలితం ఉండదు. దీనికి యుక్తిగా స్త్రీ పురుషుని ద్వారా సంతానం కలుగుతుందే కానీ తనలాంటి వారి ద్వారా సంతానం కలగదు. తద్విధానంగానే గురువు దృఢత్వాన్ని పొంది స్థితిలో ఆ బోధ స్థితి పురుషుడైనటువంటి గురుదేవుని వలనే సాధ్యమవుతుంది ఈ బోధ అని. ఇక ఈ పరిపూర్ణ బోధ ఎరుగనటువంటి గురువు కానీ అలాంటి గురుదరి చేరిన శిష్యుడు కానీ మరలా వేరొక గురుని ఆశ్రయించవలసినటువంటి పని ఉన్నది. దీనికి ఒక చక్కని యొక్క యుక్తి తెలియజేశారు. ఎందుకంటే పురుషత్వం లేనటువంటి స్త్రీ పరిణయం ఆడిన పిమ్మట అతను ఆ వైవాహిక జీవితానికి వారి సంపర్కానికి సరికానప్పుడు ఇద్దరికీ మరలా వివాహం చేయాలి అనేటువంటి భావాన్ని తండ్రికి ఆ వధువు తెలియజేసినట్లుగా చెప్పి, ఈ ఎరుకకు దృష్టాంతము ఏది అని అడిగినప్పుడు ఇతరులైనటువంటి వారు ఇది కళ అని, అలానే ద్రాష్టాంతం అడిగినట్లయితే కర్పూర దీపము యొక్క యుక్తి తెలియచేయమని, అలా చేసినట్లయితేనే వారు సంతుష్టి చెందుతారని, ఇంకా ఈ ఎరుక అనబడేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో ఈ జనన మరణ భ్రాంతిని దానిని మాన్పినటువంటి పండితుడు ఎతడో గురువు అతడే కానీ గురువులే, మిగిలినటువంటి వారు గురువులే. గురువులమని పొట్ట కొరకు తిరిగేటువంటి అలా గొలిగేటువంటి వారు గురువులు కారని, పరిపూర్ణమును ఎరుకను వస్తు నిర్ణయముగా తెలియజేసి ఎరుకను విడిపించేది తెలియనటువంటి వారు గురువులే కాదని తెలియజేసి, గురు శుశ్రూషలు ఏ విధముగా శిష్యుడు గురువుకు చేయాలి అనేటువంటి విషయాన్ని దృఢీకరణం చేసినటువంటి గురుదేవులు శిష్యుని లక్షణాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్యా, తను మన ధనములు గురునకు వినయంబున ధారబోసి వేట్క గురునిచే అనువైన బోధబడసిన ఘనమతి మంతునకు సాటిని గలదాయి భువిని మదిరో మ్రొక్క వలదా తాము విని. ఎవరైనా సరే ఇతరులైనటువంటి వారు ఎవరైనా ఆ శిష్యుని యొక్క నడక, ఆ శిష్యుని యొక్క కర్తృత్వరహిత కర్మాచరణ విధానాన్ని చూచి ఆ ఆచరణను గమనించి వారికి సాష్టాంగ వందనాలు చేస్తారు నాయన. అలా ఉండాలి శిష్యుడు. అలా ఆదర్శమైనటువంటి జీవన విధానాన్ని కలిగి ఉండాలి. అంతేగాని ఇతరులను భ్రాంతి పెట్టేటట్లుగా, ఇతరుల యొక్క విధానాన్ని నొప్పించేటట్లుగా, ఇతరులు అతనిని చూసి అసహ్యించుకునేటట్లుగా శిష్యుని ప్రవర్తన ఉండకూడదు సుమా. ఎవరికి ఉంటుంది సరైనటువంటి ఆచరణ? తను మన ధనములు గురునకు వినయంబున దారబోసి. ఈ మూడు ఏవైతే ఉన్నవో, ఈ తనువు, మనస్సు, ధనము, వీటితో మమేకమైనటువంటిది మానవ జీవన విధానం, వాటి యొక్క భ్రాంతి. ఈ భ్రాంతిని గురువుకు ఎలా అర్పించాలి? అత్యంత వినయముతో అర్పించాలి. చాలామంది అనుకుంటుంటారు, నాయన శిష్య, మేము గురువుకు తనుమన ధనాల్ని అర్పించామని. మాట మాత్రముగా అంటారే కానీ ఆ తనువు ఏదైతే ఉన్నదో ఆ తనువుతో చేసేటువంటి కార్యక్రమములు విరుద్ధంగా ఉంటాయి. వారి యొక్క మనసుతో ఆలోచన చేసేటువంటి విధానాలు వేరేగా ఉంటాయి. ఇక్కడ ధనం అనేది ప్రాణమే శిష్య. తను జీవించేటువంటి విధానంలో విరుద్ధమైనటువంటి భావనలతో ఉంటారు, లోభత్వంతో ఉంటారు. అలా కాకుండా ఎవరైతే అత్యంత భక్తితో, అవిరళ భక్తితో గురువుకు తనుమన ధనాల్ని దారబోస్తారో వారు నాయన నిజమైనటువంటి శిష్యులు. వేడ్క గురుని చేయి, అలా ప్రార్థించాలి, అలా వేడుకోవాలి. అది వేడుకోలు.
అలా గురునిచే అనువైన బోధ వడసిన. ఇక్కడ ఎలాంటి బోధ తెలియచేయాలి గురువు? ఏదో భ్రాంతిమయముతో కూడుకున్నటువంటి మిగిలినటువంటి బోధలు కాదు నాయన పరిపూర్ణ బోధ. ఇది జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి బోధ. ఇది నన్ను లేక చేసేటువంటి బోధ, నన్ను సమూలంగా అమూలం చేసేటువంటి బోధ, ఈ అన్నిటికీ అనువైనటువంటి బోధ. దీనిని స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా స్వీకరించతగినది, ఆచరించతగినది, అనుసరించవలసినది కూడా ఇదే. దీనిని మించినటువంటి తోరమైనటువంటి బోధ లేదు నాయన. ఇది అనువైనటువంటి బోధ. ఎలాంటి శారీరకమైనటువంటి శ్రమలు కానీ భ్రాంతులతో కూడినటువంటి యోగములు కానీ అవి లేనటువంటిది. అలా అనువైన బోధను అందుకున్నటువంటి వారెవరు? ఘనమతిమంతులు. వారు నాయన పూర్ణ మనస్కులు. వారి యొక్క మనసు ఎలాంటిది? ఘనమైనటువంటిది. సంకల్ప వికల్పములతో మమేకమయ్యేటువంటిది కాదది, స్థిర చిత్తమది. అలాంటి ఘనమతిమంతునకు సాటిని గలదా? వారికి పోలిక ఉంటుందా? అలాంటి అకుటిల శిష్యునకు ఎవరు సాటవుతారు నాయన? వారికి ఉపమ లేదు నాయన, వారికి పోలికే లేదు. అలాంటి ఘనమతిమంతులు ఆ శిష్యులు. అలాంటి వారు ఈ భూమిలో అరుదు. మదిలో మ్రొక్కవలదా తాము విని, ఈ లోకులు ఇతరులైనటువంటి వారు ఎవరైనా సరే వారి మనసులో ఇలా కదా ఉండాలి అని వారు కూడా ఈ మార్గంలోకి వచ్చేటట్లుగా ఉండాలి శిష్యుని యొక్క ఆచరణ. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నారు కృష్ణ ప్రభువులు. తన నితరులనే తాననక ఏ మాటను వినక పరిపూర్ణత ధనరు వానికి సాటిని గలదా ఈ భూమిని? అంటే నేను వేరే, ఇతరులు వేరే, ఆత్మానాత్మలు. ఇతరమైనటువంటి వారు అంటే ద్వంద్వముల గూర్చి, ఈ బంధమోక్షముల గురించి, రాకడా పోకడల గురించి, నేను మేనుల గూర్చి, క్షరాక్షరముల గూర్చి, ఇలా తనను ఇతరులను అంటే తానని ఇతరులని అనేటువంటి భావం ఎవరికి ఉంటుంది? ఆ చూపు కలిగినటువంటి వారికి ఉంటుంది. అది సిద్ధాంత దృఢత్వాన్ని పొంది శివరామ దీక్షితుల యొక్క ఆ సిద్ధాంతంలో ఎవరైతే అనుసరిస్తూ ఆ గురువుల శరణు జొచ్చి ఉంటారో వారికి ఈ భేదములు ఉండదు నాయన. ఇతరులు వారు మావారు, వీరు వేరేవారు అనేటువంటి భావనే ఉండదు. ఇక ఈ ద్వంద్వము అనబడేటువంటిది ఉండదు వారికి. ఏ మాటను వినక, ఏ మాటను నేననే మాటను వినక, మాట లేనటువంటి బోధలో మాటను వినటమేమున్నది శిష్య? మాట ఎప్పుడో మాయమైపోతుంది ఈ బోధలో. పరిపూర్ణత ధనరు వానికి, పరిపూర్ణ స్థితి పొందిన వారికి, పరిపూర్ణులైన వారికి, బట్ట బయలైన వారికి, తెర తొలగిన వారికి, వారికి సాటి ఉన్నదా? అలాంటి శిష్యునకు సాటి ఉన్నదా ఈ భూమి మీద? మదిలో మ్రొక్కవలదా తాము విని, అలాంటి వారిని చూసి, అలాంటి వారి యొక్క విధానాన్ని విని కని వారిని శరణాగతి, అలాంటి శిష్యుల దరికి చేరాలి అనేటువంటి భావాన్ని శిష్యుని లక్షణంలో మొట్టమొదటగా 232వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.